స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 2 ఎండుమిర్చీలు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లిపాయలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఆకుకూర చేస్తే టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలు వేసి కలుపుకోవాలి. చాలా ఈజీ అండి చేసుకోవడానికి. ఆకుకూర చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకండి ఈ వీడియో. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి చేసుకోవడానికి, ఈజీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర వేసుకుందాం. ఇలా మొత్తం ఆకుకూర వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అస్సలు మిస్ అవ్వకండి, ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం. చూడండి, ఇలా దగ్గర పడాక ఒకసారి కలుపుకుందాం. టమాటాలు ఈజీగా ఉడకడానికి చిన్న చిట్కా అండి. చూడండి ఫ్రెండ్స్, నేను చేసే విధంగా మీరు చేయండి. నేను ఇలా మధ్యలో ఆకుకూర అంతా జరిపి మధ్యలో టమాటా ముక్కలు వేస్తున్నానండి. దానిపైన నుంచి ఆకుకూర మొత్తం కప్పేస్తానండి. చూడండి, చాలా త్వరగా ఉడుకుతుందండి. కావాలంటే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను చేసే విధంగా చేయండి. 2 నిమిషాలు అలాగే పెట్టండి. మూత పెట్టి ఉడికించాలండి 2 నిమిషాలు. అస్సలు మిస్ అవ్వకండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచి చిట్కా అండి టమాటాలు త్వరగా ఉడకడానికి. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఉడికాయో మీరే చూస్తారు కదా. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి ఎంత బాగా ఉడికాయో, మెత్తగా ఉడికిపోతాయండి. నేను చేసే విధంగా చేస్తే ఎలాంటి అనుమానం లేకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. అప్పుడే లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి ఈ విధంగా. కర్రీ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చేసే విధంగా చేస్తుంటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. చివరిగా కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. టేస్ట్ బాగుంటుందండి, కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది కదా. నేనైతే కరివేపాకు ఖచ్చితంగా వేస్తానండి. చూడండి ఎంత బాగా ఉడికిందో ఆకుకూర, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.